అందరికీ నమస్కారం. ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు తొలి ఏకాదశి మరియు మొహరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలానే మన మదనపల్లి కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారు అయినటువంటి షాజహాన్ బాషా గారికి తొలి ఏకాదశి మరియు మొహరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ మీట్ ఎందుకు పెట్టామంటే ముఖ్య కారణంగా సుపరిపాలన తొలి అడుగు గురించి చెప్పడానికి. సుపరిపాలన తొలి అడుగు ఇప్పుడే ప్రజల్లో చాలా బాగా రీచ్ అయింది. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారు తన సొంత నియోజకవర్గం అయినటువంటి కుప్పంలో. అదే మాదిరిగా ఇక్కడ మా ఎమ్మెల్యే గారైనటువంటి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు కూడా జూలై 2 నుంచి సుపరిపాలన అబ్జర్వర్లతో ప్రతి నిమిషము స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్క నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఒక్కొక్క గ్రామాన్ని ఎంచుకొని ఒక్కొక్క పంచాయతీకి వెళ్ళి తన వంతు కృషిని తెలియజేస్తున్నారు. ఇకపోతే సూపర్ 6 పథకాల గురించి చెప్పాలంటే ప్రజలకు ఆల్రెడీ చెప్పాల్సిందే, చెప్పిందే, చెప్పినవి చేశాము, చెప్పనివి చేశాము. అలా ఒకసారి గుర్తు చేసుకుంటే ఈ మధ్య కాలంలో వైసీపీ నాయకులకు ప్రతి ఒక్కరికి కడుపుబ్బరం వచ్చిందనమాట. అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే చాలా బ్లోటింగ్ సిమ్టమ్స్ వాళ్ళు కనిపించాయి. ఏంటంటే మన తల్లికి వందనం అనేది ప్రతి ఒక్క బిడ్డకి, అంటే ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు దాదాపు 67 లక్షల తల్లుల ఖాతాలో 8,345 కోట్ల డబ్బు జమ అయింది. ఆ రోజు చాలా రాష్ట్రంలోనే కాదు అన్ని నియోజకవర్గాలు అన్ని జిల్లాల్లో వైసీపీ వాళ్ళు చాలా కడుపుబ్బరంగా చూసారనమాట. దానికి ఒక రెమెడీ కూడా ఉంది, వాళ్ళకి చెప్పాం మేము, ఒక ఇనో ప్యాకెట్ తో మీ కడుపుబ్బరం అనేది తగ్గుతుంది. ఇకపోతే ఆగస్టు 15 కూడా అంతటితో ఆగస్టు 15 వచ్చేసరికి మేము చెప్పిన సూపర్ 6 పథకాలన్నీ అమలు అయిపోతాయి. ఏడాది కాలంలో పూర్తి చేసిన సుపరిపాలన మాకే దక్కుతుంది. టీడీపీ గవర్నమెంట్ కి, ఎన్డీఏ అంటే కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. ఇకపోతే ఆగస్టు 15 కూడా మహిళలకు ఉచిత బస్సు సదుపాయం అనేది కల్పించబోతుంది మన కూటమి ప్రభుత్వం. ఈ లోపల ఈ జూలై 15న అన్నదాత సుఖీభవ అని, అంటే సెంట్రల్ తో కలిసి స్టేట్ గవర్నమెంట్ ఇరు గవర్నమెంట్లు కలిసి రైతన్నకు భరోసా ఇస్తూ అన్నదాత సుఖీభవ కూడా ప్రజలకు రీచ్ అయ్యేటట్లు చేస్తున్నారు. ఇంకా దీపం పథకానికి వస్తే ఆల్రెడీ ఇప్పటికే 2 నుంచి 3 సిలిండర్లు ప్రతి ఒక్క మహిళకు ఇచ్చినట్టు, తన పిల్లల్ని పోషించుకోలేని తల్లి, తన పిల్లల్ని చదివించుకోలేని తల్లికి తల్లికి వందనం చెబుతూ ఇచ్చారండి. ఇక పెన్షన్ 4000 ఒకేసారి, అంటే వైసీపీ ప్రభుత్వానికి 5 సంవత్సరాలు పట్టింది పెన్షన్ పెంపు చేయడానికి. మా ఎన్డీఏ ప్రభుత్వానికి, మా కూటమి ప్రభుత్వానికి 5 రోజులు పట్టింది. అధికారంలోకి రాగానే 5వ రోజే పెన్షన్ పెంపు అనేది జరిగింది. వాళ్ళు 250 250 5 సంవత్సరాలు పట్టింది. మాకు ఒకసారిగా ప్రభుత్వంలోకి రాగానే 3000 పెన్షన్ 4000 చేశారు. అలాగే దివ్యాంగులకు 6,000 పెన్షన్ ఇవ్వడం జరిగింది. అంగవైకల్యం అంటే టోటల్ గా డిసేబుల్డ్ పర్సన్ ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళకి 10,000, ఇకపోతే బెడ్ పైన ఉన్న వాళ్ళకి 15,000 ఇలా కూటమి ప్రభుత్వం చేపట్టింది. అదే మాదిరిగా ఇకపోతే డిఎస్సి నోటిఫికేషన్స్ ఫస్ట్ కూటమి ప్రభుత్వం ఏర్పడగానే తొలి సంతకం అనేది ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి, మెగా డిఎస్సి పైన సంతకం పెట్టారు. అదే మాదిరిగా ఇప్పుడు చూసుకుంటే 16,347 మంది అర్హులకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడమే కాకుండా వాళ్ళ ఎగ్జామ్స్ కూడా రాశారనమాట. ఈ మంత్ 20th వరకు జరిగింది ఆ ప్రాసెస్. ఇకపోతే క్యాండిడేట్స్ అంతా రిజల్ట్స్ కోసం, అభ్యర్థులంతా రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక చెప్పినవి కాకుండా చెప్పనివి కూడా చెప్పాలంటే మధ్యాహ్న భోజ పథకం, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారు కూడా అసలు సూపర్ 6 ప్రిన్సిపల్స్ లోనే లేదండి, లేకపోగా మధ్యాహ్న భోజన పథకం కూడా అమలు పరిచారు. అంటే ఇంటర్మీడియట్ చదివే పిల్లలకు నాణ్యమైన, పరిశుభ్రమైన పోషక ఆహారాలతో కూడిన భోజనాన్ని మధ్యాహ్న పథకం కింద తీసుకొచ్చి ఇంటర్మీడియట్ పిల్లలకు ఈ వెసులుబాటు కూడా కల్పించడం జరిగింది. ఒకవైపు పెన్షన్, ఒకవైపు అన్నదాత సుఖీభవ, ఒకవైపు డిఎస్సి నోటిఫికేషన్, మెగా డిఎస్సి, ఇంకోవైపు తల్లికి వందనం, ఇకపోతే ఆగస్టు 15 మహిళలకు ఉచిత బస్సు. ఇంకొకటి తీసుకున్నట్టయితే అన్నా క్యాంటీన్. గత ప్రభుత్వంలో ఏం చేశారు? అన్నా క్యాంటీన్లు టోటల్ గా క్లోజ్ చేసేశారు. ఇప్పుడు ఏం జరిగింది? అధికారంలోకి రాగానే పేదవాళ్ళకి 5 రూపాయల ఖర్చుతో కూడినది భోజనం. 5 రూపాయలతో ఎంత నాణ్యమైన భోజనం తింటున్నారంటే అన్నా క్యాంటీన్ లో. ఇదంతా చూసి ఓర్వలేని తనంతో గత 2 రోజుల ముందు పోయిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, నా వెనక ఏం జరుగుతుందో నాకేం తెలియడం లేదు, నా వెనక ఎవరున్నారో ఎవరు లేరో కూడా నాకు తెలియదు, అసలు వెనక్కి తిరిగి చూసుకుంటే ఎవరు లేరు అనే చెప్పేస్తున్నారు ఆయన. ఎవరు లేరు అని చెప్పడము, అదే మాదిరిగా ఏం చెప్తున్నారంటే నా వెనకల నా మంత్రులు గాని ఎమ్మెల్యేలు గాని నాకే ఎటువంటి సహాయం చేసేవాళ్ళు లేరు, నేను మీకు ఎలా చేయగలను, కొద్ది రోజులు నన్ను వదిలిపెట్టండి, తర్వాత నేను మరి పాలనలోకి వస్తాను, అప్పుడు తప్పకుండా అందరినీ చేస్తాను. సార్ ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి, సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ముఖ్యమంత్రి వర్యులతో పాటు డిప్యూటీ సీఎంతో పాటు ప్రతి ఒక్క ఎంపీలు, ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు వాళ్ళు వారి వారి నియోజకవర్గంలో వారి కృషి వాళ్ళు చేస్తున్నారు. ఏదైతే చేశామో అది ప్రజలకు రీచ్ అయ్యేటట్లు తొలి అడుగు ఎంత సవ్యంగా జరిగింది, ఎంత ప్రజలకు రీచ్ అయిందనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుంటున్నారు. మీకు ఎటువంటి కోశాన 2029లో కూడా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు లేవు. ఇది క్లియర్ కట్టుగా ఎన్డీఏ ప్రభుత్వ ఒక నాయకురాల్లాగా నేను కూడా చెప్తున్నాను. మీరు గత 2 రోజుల ముందు కౌంటర్ వేశారు, నేను ఏం జరుగుతుందో నాకే తెలియదు, ఏమీ జరగదండి, మీ అపోహలకు మీరు గురవుతున్నారు. ఎటువంటి కోశాన వైసీపీ ప్రభుత్వం నాయకత్వం చేపట్టడానికి అర్హులే కాదు. ఇప్పటికి 11కే పరిమితమైనారు. కొన్ని చోట్ల మిస్లీడ్ చేశారు ఎలక్షన్స్ లో, అది కూడా మీకు రాదు.
5 సీట్లకే పరిమితం అవుతారు మీరు రాష్ట్రంలో. కాకపోతే ఏదో గాడ్స్ గ్రేస్ వల్ల ఆ 11 సీట్లైనా మీకు వచ్చాయి. ఇకపోతే అది కూడా రాదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మా స్థానికంగా ఉన్న వైసీపీ పార్టీకి సంబంధించిన సమన్వయకర్త గాని, చైర్మన్ గారు గాని గత తల్లికి వందనం వచ్చినప్పుడు ఎన్నో మాటలు మాట్లాడారు. ఏమని? మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినవి 6 ప్రిన్సిపల్స్ అంట, మన ఎమ్మెల్యే గారు చెప్పినవి 11 ప్రిన్సిపల్స్ అంట. వీళ్ళు గత ప్రభుత్వం 5 ఏళ్ళు ఏం చేశారండి? గుంతలమయం అయిపోయింది రోడ్లు. ఒక్క రోడ్డు కూడా వేసిన పాపానికి లేదు, ఒక మంచి కార్యక్రమం చేసిన దాఖలాలు కూడా లేవు. ఇప్పుడు మమ్మల్ని ప్రతి నిమిషం అడుగడుగున ప్రశ్నిస్తున్నారు. సంవత్సరం కాలం అవుతుంది, ప్రతి నిమిషం ప్రశ్నిస్తున్నారు. ఇంకా 4 సంవత్సరాలు ఉందండి, జిల్లా అంత లోపల చేస్తాం. ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి వర్యులు చెప్పారు ఎయిర్పోర్ట్ అనేది తప్పకుండా మదనపల్లికి వస్తుందని. మా ఆశయ సాధన అంతా, మా ఎమ్మెల్యే గారి ఆశయ సాధన అంతా ఫస్ట్ మదనపల్లి నియోజకవర్గాన్ని జిల్లా చేయడమే. జిల్లా చేసిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు ఎయిర్పోర్ట్ తప్పకుండా మదనపల్లి వస్తుంది. చెప్పడమే కాదు, చేసి చూపించడం ఎన్డీఏ ప్రభుత్వానికి లక్ష్యంగా భావించాం. ఎందుకంటే 2025లోనే చూశారు ఎన్ని సీట్లకు పరిమితమైందో వైసీపీ ప్రభుత్వం. అలానే 2029లో కూడా ఎవరు కూడా ఫ్యూచర్ జనరేషన్స్ గురించి ఆలోచిస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. కేవలం రాజకీయాల గురించి ఆలోచించడం లేదు. ఈ రోజు సెక్రటేరియట్ లో అర్ధరాత్రి అయినా కూడా 11 గంటల వరకు అక్కడే ఉండి ఫుడ్ తెచ్చుకొని, మనమైతే మొబైల్స్ ముందర, టీవీ ముందర కాలక్షేపం చేస్తున్నాం. కాకపోతే ఒక రాజకీయ లక్షణాలు, లీడర్షిప్ క్వాలిటీస్ ఉండే నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు. అంటే మన పిల్లల భవిష్యత్తు, ఫ్యూచర్ జనరేషన్స్ గురించి ఆలోచిస్తున్నారు. ఏమని? ఎప్పుడు మన రాష్ట్రానికి పోలవరం తేవాలి, అమరావతి ఎలా చేయాలి, అదే మాదిరిగా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 ఎలా చెయ్యాలి, ఇదే సంకల్ప దీక్షతో ఆయన ముందుకెళ్తున్నారు. దానికి తోడు ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు. ఇకపోతే మా ఎమ్మెల్యే గారైనటువంటి షాజహాన్ బాషా గారి గురించి చెప్పాలంటే నిరంతరం వారంలో గ్రీవెన్సెస్ డే అని 4 రోజుల నుంచి 5 రోజులు జరిపిస్తున్నారు ఆయన నాయకత్వంలో. ఇంటి దగ్గర అయితే వాళ్ళ రోడ్డు ముందర, వాళ్ళ ఇంటి ముందర ఉన్న ఓపెన్ స్పేస్ కానీ, ఈవెన్ వాళ్ళ ఇంట్లో కూడా ఎక్సెప్ట్ వాళ్ళ బెడ్రూమ్ తప్ప ప్రతి ఒక్క రూమ్ ఫుల్ఫిల్ అయిపోతుంది. ఓన్లీ విత్ the people, జనాలతో ఫుల్ఫిల్ అయిపోతుంది. అలా జరుగుతాయి grievances day. Sir remaining days లో ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ అయితే రైట్ ఫ్రమ్ మార్నింగ్ 7 నుంచి నైట్ 10-11 అవుతుంది. అంటే దాదాపు 17, 16, 17 గంటలు పనిచేస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఇలా చూసి ఓర్వలేక ఎన్నో కౌంటర్లు వేస్తున్నారు. మీకు అది అలవాటే, మీరు కౌంటర్లు వేస్తారు. మాకంటే కష్టపడడం అలవాటు, మేము కష్టపడి చూపిస్తున్నాం ఫలితం ఆ పైన ప్రజలను ఆశిస్తున్నాం. అధికారం చెయ్యాలని కాదు, అధికారం అనేది సద్వినియోగపరచుకోవాలని అడుగడుగున బాధపడుతున్నారు మా ఎమ్మెల్యే గారు కూడా. ఇప్పటికే 12 కోట్ల వరకు తెచ్చారు సీసీ రోడ్లకు. ఇక కూడా 30 కోట్ల వరకు శాంక్షన్ అయింది. గత మీటింగ్ లో జరిగినప్పుడు 1వ తేదీ వెళ్ళినప్పుడు డైరెక్ట్ ముఖ్యమంత్రి గారితో టైఅప్ అయ్యి సార్ మాట్లాడి, సార్ నాకు ఇంకా 30 కోట్ల వరకు కావాలి, రోడ్ వైడనింగ్ జరిగింది, సిటిఎం వైడనింగ్, అక్కడ కూడా ఒక నిర్మాణం అనేది నేను కొనసాగించాలి, ఇక్కడ రోడ్లు అనేటివి చాలా చేయాల్సి ఉన్నాయి అని చెప్పి రోడ్లు దాదాపు 30 కోట్లకు మళ్ళీ తెచ్చారు. ఇకపోతే మదనపల్లిలో గత 5 సంవత్సరాలు ఏ రోజు కూడా సీఎంఆర్ఎఫ్ ఫండ్ అనేది చూడలేదు, అసలు చూసిన దాఖలాలు లేదు. ప్రజలను అడిగితే సీఎంఆర్ఎఫ్ ఫండ్ అంటే ఏంటి అని మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. ఎప్పుడైతే మా ఎన్డీఏ కూటమి మా మదనపల్లి చరిత్రను 15 ఏళ్ల సంవత్సరాల తర్వాత ఈ దశ దిశ మార్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మొహమ్మద్ షాజహాన్ బాషా గారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం సార్ ద్వారానే సీఎంఆర్ఎఫ్ ఫండ్ ప్రజలకు రీచ్ అవుతుంది. అంటే సీఎంఆర్ఎఫ్ ఫండ్ గురించి చెప్పడమే కాదు, స్వయంగా ఆయనే వెళ్ళి అది ఏ టైం అన్నా కానీ వాళ్ళకి శాంక్షన్ అయింది వచ్చిందంటే స్వయంగా ఆయనే వెళ్ళి ఆ పంచాయతీకి కానీ ఆ గ్రామానికి కానీ ఆ మున్సిపాలిటీకి కానీ ఆయనే వెళ్ళడము, ఆయనే స్వయంగా ఆయన చేతులతో ఇవ్వడం, బాధ్యతలకు భరోసా చెప్పి రావడం, మీరేమి భయపడద్దండి, మన అధిష్టాన నేత ఉన్నారు, ఆయనే ఇలాంటి ఎవరన్నా అనారోగ్యంతో బాధపడుతుంటే ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి సీఎంఆర్ఎఫ్ ఫండ్ అనేది మనకు ప్రభుత్వం నుంచి వస్తుంది, మనకి స్తోమత లేదు, సో ప్రభుత్వం ఆదుకుంటుందని ధైర్యం చెప్పేసి వస్తున్నారు. సో ఇలాంటి సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మా మదనపల్లి ముందుంది. మా నియోజకవర్గపు ఎమ్మెల్యే గారైనటువంటి షాజహాన్ బాషా గారు రాత్రం పౌళ్ళు సహకరిస్తున్నారు, కష్టపడుతున్నారు. ఇక రాబోయే 2029లో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉంటుంది, ముఖ్యమంత్రి వర్యులుగా నారా చంద్రబాబు నాయుడు గారే ఉంటారు, అదే మాదిరిగా ఎమ్మెల్యేగా మొహమ్మద్ షాజహాన్ బాషా గారే ఉంటారు. ఏదో కార్యకర్తల మీటింగ్ జరిగిందని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అలా చెయ్యి ఉప్పుకుంటూ వస్తుంటే ఏ మాత్రం కూడా ఆయన కళ్ళు కనిపిస్తున్నాయో లేదో నాకైతే అర్థం కావడం లేదు. ఆయన కారు కింద ఒక మనిషి కార్యకర్త పడితే కొంచెం కూడా కనీసం మనస్సాక్షి కూడా లేదు. తర్వాత కూడా ఏదో పోయారు అంటే మా కార్యకర్త మా కార్యకర్త తల అన్నట్లు పోతే పోయింది అంటే మా ఇంట్లో కొన్ని మేము కోసుకుంటాం అనే విధానంలో ఉన్నారు ఆయన. కొంచెమన్నా మీకు మనస్సాక్షి అనేది ఉందా అని నేను అడుగుతున్నాను ఈ సభాముఖంగా. ఒక మనిషి ప్రాణం పోతే కార్యకర్త అంటే వాళ్ళ ఫ్యామిలీ ఉండదా, వాళ్ళ బిడ్డలు ఉండరా, వాళ్ళ భార్య ఉండదా, వాళ్ళ మనుగడ ఎలా సాగాలి? ఏమన్నా కొంచెం కూడా మనస్సాక్షి లేని వ్యక్తి రాష్ట్రాన్ని పరిపాలిస్తారంట. ఒక 5 సంవత్సరాలు మీ చేతిలో రాష్ట్రాన్ని పెట్టిన దానికి రాష్ట్రం కోలుకోవాలంటే దాదాపు 20 నుంచి 25 సంవత్సరాలు పడుతుంది సమయం అనేది. అలా చేసి పెట్టేశారు రాష్ట్రాన్ని. ఏదో అప్పు చేయడము, అలా ఇలా తెచ్చేయడము, ప్రజలకు ఇచ్చేయడము అదే కాదండి. సంక్షేమం ఒకవైపు ఉండాలి, అభివృద్ధి ఒకవైపు ఉండాలి. మేము సంవత్సర కాలంలో మేము వచ్చిన వెంటనే పోలవరం ఒకవైపు, రాజధాని ఒకవైపు, అమరావతి ఒకవైపు, అదే మాదిరిగా మదనపల్లి జిల్లా చేసుకోవాలని మా సంకల్పం మాది, మా ఎమ్మెల్యే గారిది. ఇలా ఉంటుంది. ఏది కానీ చేయాలంటే మా ఇంట్లో కొన్ని మేమే కోసుకుంటాం, రపరప రపరప అని ఇలాంటి సినిమా డైలాగులు, సినిమాటిక్ ఎక్స్ప్రెషన్స్ తో ప్రజల్ని మభ్య పెట్టేస్తే మీరు మళ్ళీ తిరిగి 2029లో అధికారంలోకి వస్తారనుకోవడం మీ భ్రమ. ఇది ఎటువంటి కోశాన కరెక్ట్ కాదని మరొక్కసారి తెలియజేస్తున్నాను.
ఇకపోతే మా కన్సర్న్ అంటే కాలనీ గేట్ దగ్గర నుంచి మన కన్సర్న్ లో ఉండే పంచాయతీల విషయానికి ఒకసారి వస్తే పొనుంటిపాలెం పంచాయతీ, వేంపల్లి గ్రామ పంచాయతీ, కురవంక గ్రామ పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరిగాయంటే దాదాపు వేంపల్లి గ్రామ పంచాయతీకి ఒక 30 నుంచి 40 లక్షల రోడ్డు రావడం జరిగింది, సీసీ రోడ్లు. అదే మాదిరిగా పొనుంటిపాలెనికి సంబంధించి పనసమాకలపల్లికి కూడా ఒక దాదాపు 15-20 లక్షల రోడ్లు రావడం జరిగింది. కురవంకకు కూడా 30 నుంచి 40 లక్షల రోడ్డు ఎవరు తీసుకొచ్చారు, ఎవరికి ఘనత దక్కుతుందంటే మొహమ్మద్ షాజహాన్ బాషా గారు, కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. అదే మాదిరిగా నీటి సమస్య ఉందంటే తక్షణమే సార్ దృష్టికి తీసుకెళ్లడంతో ఇమీడియట్ గా రెస్పాండ్ అయి కూడా ఎమ్మెల్యే గారు ఆ బోరు కార్యక్రమాలు తదుపరి ప్రజలు ఎటువంటి కోశాన బాధపడకూడదు, తాగునీటి సమస్యతో ఇబ్బంది పడకూడదు అనే దృష్టితో వెంటనే బోరు వేయడం కూడా జరిగింది. ఇలా పొనుంటిపాలెనికి 2 బోర్లు, కురువంకకు 1 బోరు. మరి వేంపల్లికి ఇంకొక హైలైట్ విషయం చెప్పాలంటే గత 60 నుంచి 65 సంవత్సరాల నుంచి హై స్కూల్ అనేది లేదు వేంపల్లిలో. స్కూల్ అది యాక్చువల్ గా upper primary school up to 7th class వరకే ఉంది. ఈసారి మా ఎన్డీఏ కూటమి పరిపాలన రావడంతో శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి నోటీస్ కి తీసుకెళ్లడంతో స్థానిక నాయకులు, అదే మాదిరిగా వేంపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన ఇన్ఛార్జ్ రాజానాయుడు గారు తీసుకెళ్లడంతో సార్ వెంటనే ఇమీడియట్ గా రెస్పాండ్ అవ్వడంతో ఇప్పుడు 8, 9, 10 స్కూల్ క్లాసెస్ మన హై స్కూల్ కూడా చేయడం జరిగింది. ఇది మాత్రం ఒక మైలురాయి వేంపల్లి గ్రామ పంచాయతీలోనే. ఏ సమస్య కూడా వెంటనే తీసుకెళ్లడంతో తక్షణ పరిష్కారం ఎవ్వరు కూడా చేయరండి. ఇలాంటి డెడికేషన్ గా, ఇలాంటి అభివృద్ధి బాటలు, ఇలాంటి సంక్షేమ బాటలో ప్రతి ఒక్కరూ అసంతృప్తి అయితే వ్యక్తం చేయడం లేదు మన వైసీపీ వాళ్ళు తప్ప. వాళ్ళంటే రొటీన్ లేండి, వాళ్ళకి లేచినప్పటి నుండి అసంతృప్తి. ఎందుకంటే మా వెనక ఎవరు ఉన్నారో మాకే తెలీదు, మాకేం జరుగుతుందో మాకే తెలియదు అంటే వాళ్ళకే నమ్మకాలు లేదు, వాళ్ళు ఎటువంటి కోశాన ఉన్నారు, ఎలా బతుకుతున్నారు అనేది. కాకపోతే తల్లికి వందనం అయితేనే ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క బిడ్డ కూడా వాళ్ళ వాళ్ళ వాయిస్ ఓవర్ ఇచ్చారు. మేం మాట్లాడతామండి, మా ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి, 5 మంది బిడ్డలుంటే వచ్చింది, 7 మంది బిడ్డలుంటే వచ్చింది, 9 మంది బిడ్డలుంటే వచ్చింది. ఒక బిడ్డకి ఇచ్చి మేమేడ కట్ చేయలేదండి. మెయింటెనెన్స్ కింద 2000 కలెక్టర్ గారి అకౌంట్ లో పడింది. కొంచెం కామన్ సెన్స్ కూడా పెట్టి మాట్లాడాలి ఏదన్నా మాట్లాడే ముందు. ఏదన్నా స్కూల్ అంటే మెయింటెనెన్స్ ఉంటుంది, పిల్లలంటే ఒక ఖర్చుతో కూడిన వ్యవహారం ఉంటుంది స్కూల్ అంటే అని మీరు ఉండాలి. 13,000 అయితే తల్లి ఖాతాలో పడింది. మళ్ళీ ఇంకొక విషయం, నిన్న కూడా జూలై 5న ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి కూడా రాలేదో జూన్ 12వ తేదీ వాళ్ళ ప్రతి ఒక్కరి ఖాతాలో కూడా నిన్న కూడా చేర్చడం జరిగింది, జమ చేయడం జరిగింది. అంత ముందుకు తీసుకెళ్తుంది, అంత ప్రాసెస్ లో ఉంది, అంత ఎలిజిబిలిటీ ఉండే ప్రతి ఒక్క తల్లి ఖాతాలో జమ అయింది. ఇలా ఉందండి సుపరిపాలన తొలి అడుగు. ఇంకా మీరు ఏమి కౌంటర్ లో వేస్తారో మీకే వదిలేస్తాం, ఎందుకంటే మీరు క్వశ్చన్ చేయాలా, మీరు క్వశ్చన్ చేయకపోతే మా దగ్గర ఆన్సర్లు ఉన్నాయి కాబట్టి మీరు క్వశ్చన్ చేస్తారు. హ్యాపీగా క్వశ్చన్ చేసుకోవాలని నేను మరొక్కసారి వైసీపీ గవర్నమెంట్ లో ఉన్న ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you very much. జై తెలుగుదేశం పార్టీ, జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై లోకేష్ గారు, జై షాజహాన్ బాషా గారు, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సంవత్సర పరిపాలన గురించి మనము తెలియజేయడం జరుగుతుంది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా మన మదనపల్లి నియోజకవర్గమైన షాజహాన్ బాషన్న గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. సుపరిపాలన సంవత్సరం అంటే ఫస్ట్ తీసుకొచ్చిండే పథకాలు మేము ప్రజల్లోకి తీసుకువెళ్ళేదానికి రాష్ట్రంలోనే ఫస్ట్ మన చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో స్టార్ట్ చేయడం జరిగింది. మిగతా రాష్ట్రంలో అందరూ ఎమ్మెల్యేలు ఆ రోజు నుంచి మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా మా మదనపల్లిలో కూడా మా ఎమ్మెల్యే గారు ముందుకు దూసుకుపోతున్నాడు. అదే సుపరిపాలన పథకాల గురించి అమలు చేయడం, ప్రజలకు తెలియజేయడం అన్ని విధాల్లోన. ఏమంటే ఈ ఉచిత సిలిండర్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, సిఎంఆర్ఎఫ్ అంటే అసలు వైసీపీ ప్రభుత్వంలో దాని గురించి తెలియదే తెలియదు. అలాంటిది మా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు దాన్ని సిఎంఆర్ఎఫ్ అంటే ఎంత లక్ష రూపాయలు అంటే 50,000 అమౌంట్ వచ్చే విధంగా తీసుకొచ్చినాడు. మళ్ళొచ్చింది నేను పెన్షన్ 3,000 నుంచి 4,000కు పెంచిన ఘనత అంటే మా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. హంద్రీనీవా పనులు, లైనింగ్ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. చాలా ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. అన్నా క్యాంటీన్ మా ప్రభుత్వం వస్తానిట్లే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం, బీదా సాదా వాళ్లకు 5 రూపాయలకే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ అభివృద్ధి ఎంతో జరుగుతూ ఉంది. అదేవిధంగా సీసీ రోడ్లు దాదాపు మా మదనపల్లికు 15 కోట్ల వరకు తెచ్చిన ఘనత మా ఎమ్మెల్యే షాజహాన్ బాషన్న గారు. మా ఎమ్మెల్యే షాజహాన్ బాషన్న గారు జనంలో ముందుండి ప్రజల పక్షాన ఉండి నిద్ర 7 నుంచి సాయంత్రము 12 వరకు నైట్ ప్రజల పక్షాన్నే ఉండి ఎక్కడ చూసినా అన్నగారు ఒక బెడ్రూమ్ తప్పితే ఇంటి ముందర కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఆఫీస్ కాడ కావచ్చు, ఎక్కడైనా నిత్యం ముందండుగు ఉండి ప్రజల్లో తీసుకువెళ్ళి మా అన్నగారి చాలా ముందడుగు ఉండి ప్రజల సమస్యలు తీరుస్తున్నాడు. మా అన్నగారికి చాలా కృతజ్ఞతలు. జై షాజహాన్ అన్న, జై టీడీపీ.
అందరికీ నమస్తే. ఈరోజు ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగు ప్రజలు వారు వేసిన ఓటుకి నిజమైన ప్రతిఫలం ఈరోజు మనం చూస్తున్నాం. అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, ఆయన ఎక్స్పీరియన్స్ ఈరోజు మనము మన కళ్ళ ముందర కనిపిస్తుంది. డెవలప్మెంట్ ఇదే విధంగా మన మదనపల్లిలో కూడా షాజహాన్ బాషా గారు ఆయన ఎక్స్పీరియన్స్ కూడా జోడి అయ్యి మన మదనపల్లి రూపురేఖలను మారుస్తున్నాడు మన జహాన్ గారు. ఆయన పడుతున్న శ్రమ ప్రతిరోజు మనము చూస్తున్నాము. పేపర్లో కానీ, మీడియాలో కానీ, సోషల్ మీడియాలో కానీ ప్రతి నిత్యము చూస్తున్నాం. అక్కడ చంద్రబాబు నాయుడు గారు రోజుకి 15 గంటలు కష్టపడుతుంటే అన్న ఈడ జహాన్ గారు 18 గంటలు కష్టపడుతున్న రోజులు ఈ మన ప్రభుత్వంలో జరుగుతున్నది. ఇదే విధంగా గత ప్రభుత్వము ఏ రోజైనా వాళ్ళు రోజు బయట వచ్చారా, ఇంట్లో నుంచి బయట వచ్చారా? అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ ఏ రోజు ఇట్లా ప్రజల్లో తిరిగారా? ప్రజలు మీరే గమనించండి. సో ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసం ఇదే అని నేను తెలియజేసుకుంటూ ఇదే విధంగా పరిపాలన ముందుకు సాగాలని, ఇదే విధంగా మా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ప్రభుత్వాన్ని మీరు ఇంకా 15 ఏళ్ళు ఏం చేయలేరు, మీరు అభివృద్ధి గురించి దేశ రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడడం లేదు, కానీ నిత్యము రపరప అది లేని దీన్ని తీసుకొచ్చి ప్రజల్లో భయాందోళన తీసుకొస్తున్నారు. కానీ ప్రజలకు భరోసా కల్పించడము, అభివృద్ధి చేయడము కానీ దాని గురించి కూడా మాట్లాడడం లేదు. ఇలాంటి జగన్ లాంటి పరిపాలన రాకూడదని మా కూటమి ప్రభుత్వము చాలా దృఢంగా ఉంది. మా ప్రజలు కూడా మాకు మద్దతు పలుకుతున్నారు. ధన్యవాదాలు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం News Zone TV ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.